హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు తయారు చేసుకునే recipe sweet shop style badusha అండి. ఈ టిప్స్తో బాదుషాని ఒక్కసారి తయారు చేసి చూడండి. చాలా జ్యూసీ జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్లే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ముందుగా ఈ బాదుషా కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. అందులోనే వన్ పించ్ సాల్ట్, పావు టీ స్పూన్ కుకింగ్ సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవడం వలన బాదుషా చాలా పఫీగా వస్తుంది. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులోకి గోరువెచ్చగా ఉన్న పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం యాడ్ చేసుకోకండి, నెయ్యిని వేసుకుంటేనే బాదుషా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా నెయ్యి అంతటిని పిండికి బాగా కలిసేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అంతటికి మనం వేసిన నెయ్యి బాగా పట్టేంత వరకు మిక్స్ చేసుకుంటేనే బాదుషా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులోకి పావు కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు అనేది మరీ పుల్లగా కాకుండా మరీ కమ్మగా ఉండేది కాకుండా మీడియంగా ఉండేది పెరుగుని యాడ్ చేసుకొని ఈ పెరుగు కూడా పిండి అంతటికి కలిసేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గట్టి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉంటేనే బాదుషాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నీళ్లును కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ గట్టి పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అంతలోపల స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని బాదుషాలోనికి పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాం. పాకం కోసం వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని అందులోనే వన్ కప్ వాటర్ వేసుకొని షుగర్ అంతా బాగా కరిగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ని బాగా మెల్ట్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా లేత తీగ పాకం వచ్చేంత వరకు షుగర్ సిరప్ని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకొని ఉన్న పిండిలో నుంచి ఒక చిన్న ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాలను తయారు చేసుకోవాలి. పిండిని మరలా బాగా మిక్స్ చేసుకోకూడదండి. ఈ విధంగా మిక్స్ చేసుకోకుండా బాదుషాలని ప్రిపేర్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ వచ్చి బాదుషాలు పర్ఫెక్ట్గా పఫీగా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అదే విధంగా వస్తాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ని బాదుషాలాగా ప్రెస్ చేసుకొని ఈ బాదుషాలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మిగతా బాదుషాలను కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఈ విధంగా కొంచెం హీట్ అయిన తర్వాత బాదుషాలన్నిటినీ ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడినన్ని బాదుషాలను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాదుషాలను ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాదుషాలన్నీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాదుషాలు ఒక సైడు బాగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవనివ్వాలి. చూస్తున్నారు కదండి, బాదుషాలు ఎంత పర్ఫెక్ట్గా మంచి షేప్లో వచ్చాయి కదా. ఈ విధంగా బాదుషాలన్నిటినీ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఈ బాదుషాలని తీసుకొని మనం ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకుని ఉన్న షుగర్ సిరప్లోకి ఈ బాదుషాలని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. బాదుషాలన్నీ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ షుగర్ సిరప్లో ఉంచుకుంటే బాదుషాలు షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని మంచి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. టెన్ మినిట్స్ తర్వాత షుగర్ సిరప్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరిపోయేలా ఉండే sweet shop style badusha ready. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి బాదుషాని తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.